దేవుని పరిశుద్ధ నామానికి సంపూర్ణ మహిమ కలుగునుగాక. ప్రభుయేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రేమ వందనాలు. ఎంతో భారంతో ప్రార్థనాపూర్వకంగా వాక్యాధారాలతో చేస్తున్న ఈ వీడియోస్ని మీరు ఎంతగానో ఆదరిస్తూ, ప్రోత్సహిస్తూ, అనేకులకి షేర్ చేస్తూ పరిచయం చేస్తున్నందుకు మీ అందరికీ నా నిండు కృతజ్ఞతలండి. తప్పక ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వీడియోస్ని మీరు ఆఖరి వరకు చూడండి. మీరు పూర్తిగా వింటే వాక్యాధారాలతో కూడిన కొన్ని అద్భుతమైన సత్యాలు మీకు స్పష్టంగా అర్థమవుతాయి. కనుక తప్పక ఈ వీడియో కూడా ఆఖరి వరకు చూడండి, అనేకులకి షేర్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకి ఈ ఛానల్ని పరిచయం చేయండి. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఇక బిడ్డలారా, ఈ రోజున ఒక ప్రాముఖ్యమైన అంశం మనం తీసుకుంటున్నామండి. క్రైస్తవులు వడ్డీ వ్యాపారాలు చేయవచ్చా? క్రైస్తవులు పెద్ద పెద్ద బిజినెస్, ఫైనాన్స్ బిజినెస్లు, ఫైనాన్స్ కంపెనీలు, ఫైనాన్స్ సెక్టర్స్ పెట్టచ్చా? క్రైస్తవులు వడ్డీ వ్యాపారం చేయొచ్చా అనే అంశాన్ని చాలామంది నన్ను ప్రశ్న వేశారు. ప్రాముఖ్యంగా మరి దీని విషయమై దేవుని లేఖనాలు ఏమని తెలియపరుస్తున్నాయి, ప్రభు వాక్యాలు ఏమని తెలియపరుస్తున్నాయో కొన్ని ప్రాముఖ్య సత్యాలు వాక్యపు వెలుగులో మనమందరం నేర్చుకుందాం. ప్రభు మనల్ని దర్శించునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆది సంఘాన్ని మనం చూడగలిగితే అపోస్తుల కార్యాల గ్రంథం రెండవ అధ్యాయం నలభై నాలుగవ వచనం, అపోస్తుల కార్యాల గ్రంథం నాలుగవ అధ్యాయం ముప్పై రెండవ వచనం, ఈ రెండు వచనాల్లో మనం చూడగలిగితే తమకి కలిగినది తమది కాదు అని వారు అనుకున్నారంట. అంటే ఆది సంఘం యొక్క యోగ్యత ఎంత సమానత్వం కలిగిన సంఘంగా, ఎంత ఐక్యత ప్రేమ కలిగిన సంఘముగా వారున్నారంటే, అసలు ఆది సంఘములో క్రైస్తవులకి స్వార్థం లేదండి. ఇది నాది అనే స్వార్థం వారికి లేదు. తమకు కలిగినది తమది కాదని తమకు కలిగినదంతా వారు సమిష్టిగా కూర్చుకుని పనిచేసుకున్నారు. అంటే ఉదాహరణకి ఒకరు పది లక్షలు తెచ్చారు, వాళ్ళ దగ్గరున్న ఆ ధనాన్ని పది లక్షలు తెచ్చి అక్కడ మందిరంలో పెట్టారు. ఒకరు లక్ష రూపాయలు తెచ్చారు, ఒకరు ఐదు లక్షలు తెచ్చారు, ఒకరు ఇరవై లక్షలు తెచ్చారు, ఒకరి దగ్గర పదివేలు ఉంది, ఆ పదివేలు తెచ్చారు. ఇవన్నీ సమకూర్చేసుకున్నారు. మొత్తం పోగు చేస్తే కోటి రూపాయలు వచ్చింది. ఆ కోటి రూపాయలు మొత్తం తెచ్చింది వంద మంది. ఈ వంద మంది సమానంగా లక్ష రూపాయలు చొప్పున పనిచేసుకున్నారు. అంటే ఐదు లక్షలు తెచ్చిన వానికి లక్ష రూపాయలు వచ్చింది, పది లక్షలు తెచ్చిన వానికి లక్ష రూపాయలు వచ్చింది, వెయ్యి రూపాయలు తెచ్చిన వానికి లక్ష రూపాయలు వచ్చింది, పదివేలు తెచ్చిన వానికి లక్ష రూపాయలు వచ్చింది. అంటే ఇంకా సంఘములో హెచ్చు తగ్గులు లేవు. వారికి కలిగిందంతా సమిష్టిగా కూర్చుకుని అందరూ సమానంగా పంచుకుని వారు సమానత్వం కలిగిన వారిగా నిరూపించుకున్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇది క్రైస్తవ సంఘములో జరిగిన అద్భుతమైన కార్యం.
అలాగని పరిశుద్ధ సంఘములో పరిశుద్ధులలో ధనికులు ఉన్నారు, పరిశుద్ధులలో నిరుపేదలు కూడా ఉన్నారండి. కాబట్టి Paul అంటాడు కదా, పరిశుద్ధతలో పేదవారికి మనము సహాయము చేయ నిమిత్తము అని అనేక పర్యాయములు Paul తన పత్రికల్లో రాస్తూ ఉంటాడు. అంటే ఈ లోకపరంగా ఆర్థిక పరంగా పేదవారిగా ఉన్న ఆ పరిశుద్ధులు విశ్వాస విషయములో భాగ్యవంతులుగా ఉన్నారు, ఉపదేశ విషయములో ఐశ్వర్యవంతులుగా ఉన్నారు, ఆర్థిక పరంగా దీనులుగా, దరిద్రులుగా, నిరుపేదలుగా ఉండొచ్చు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు మరి దేవుని లేఖనాలు ఈ వడ్డీ వ్యాపారాల కోసం ఏమని తెలియపరుస్తున్నాయి? ఆది సంఘాన్ని మనం చూడగలిగితే ధనము కలిగిన వారు నిరుపేదలకి కలిగిన వాటిలో పంచుకుంటూ సమిష్టిగా ఏకత్వం కలిగి మీరు ధనికులు మేం పేదవారం అనే వ్యత్యాసాలు లేకుండా వారందరూ సమానంగా క్రీస్తు శరీరముగా వారు వర్ధిల్లుచు అంతకంతకు విస్తరించుచు అంతకంతకు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములను పొందినట్లుగా మనం చూస్తున్నాం. ఈ రోజున సంఘాలలో సేవకులలో స్వార్థాలు పెరిగిపోయినాయి. ఇది నాది, ఈ ధనము నాది, ఈ ధనాన్ని నేను వడ్డీకి ఇవ్వాలి, వడ్డీకి ఇచ్చి బాగా రూపాయలు సంపాదించి నా బిడ్డలకి కూర్చుకోవాలనే ఒక స్వార్థంతో చాలామంది రకరకాలుగా రకరకాలుగా నూటికి పది రూపాయలు వడ్డీ, నూటికి ఐదు రూపాయలు వడ్డీ. ఏమండి, క్రైస్తవుల కొరకే నేను ఈ మాటలు మాట్లాడుతున్నాను, బయటన్న వారి కొరకు కాదు, హైందవ సహోదరుల కొరకు కాదు. నేను చెబుతున్న ఈ ఉపదేశము క్రైస్తవుల కొరకు ప్రాముఖ్యంగా చెబుతున్నాను, శ్రద్ధగా ఆలకించండి. ఒకవేళ సంఘములో కానీ, నీ కుటుంబంలో కానీ, సహోదరుల్లో కానీ ఎవరైనా అక్కరతో ఉంటే, అవసరతలతో ఉంటే, అప్పటి వలె నీకు కలిగిందంతా సర్వము ఇచ్చేసే స్థితి ఒకవేళ నీకు లేకపోతే, నీ దగ్గర ఒక పది లక్షలు ఉన్నాయి, ఒకరికి పది లక్షల అవసరంలో ఉన్నారు, చాలా ఇబ్బందులు ఉన్నారు, వారికి చేబదులు కింద ఇవ్వచ్చు. అంటే అర్థం ఏంటి? ఇదిగో పది లక్షల రూపాయలు నీకు ఇస్తున్నాను, మరలా నీవు నాకు ఖచ్చితంగా ఈ పది లక్షల రూపాయలు తిరిగి ఇచ్చేయాలి, ఎటువంటి వడ్డీ ఏం అవసరం లేదులే, నా దగ్గర ఉన్న ఈ డబ్బులు నీకు చేబదులుగా ఇస్తున్నాను, తీసుకో, మళ్ళా నీ దగ్గర ఉన్నప్పుడైతే లక్షో లేకపోతే ఒక యాభై వేలు నాకు జమేస్తా ఉండు అని నువ్వు వడ్డీకి ఇవ్వకుండా చేబదులు ఇవ్వచ్చు, సహాయము చేయవచ్చు. మొత్తం ఫ్రీగానే ఇచ్చేసి దానం చేసేయమని నేను చెప్తలేదండి. చేబదులు ఇవ్వచ్చు, సహాయం చేయొచ్చు. మరి ఇప్పుడు మరి వాళ్ళు ఇస్తారో లేదో గ్యారంటీ లేకపోతే ఏదన్నా ఒక సంతకమో ఏదన్నా దానికి సంబంధించిన ఒక ప్రూఫో నీ దగ్గర పెట్టుకుని ఆధారంగా పది లక్షలు ఇవ్వాలంటే ఉత్తిని ఎవరు ఇస్తారండి? ఆ పది లక్షలకి సంబంధించి ఏదైనా వారికి డాక్యుమెంట్స్ ఉంటే, ఏ స్థలం డాక్యుమెంట్స్, ఏ గృహం డాక్యుమెంట్స్, లేదా జాబ్కి సంబంధించిన ఏ ఏటీఎం కార్డు లాంటిదో మన దగ్గర పెట్టుకుని వడ్డీకి ఇవ్వకుండా మనము చేబదులుగా ఇవ్వచ్చు, వారికి సహాయము చేయవచ్చు. దేవుని వాక్యాలు ఏమని తెలియపరుస్తున్నాయో కొన్ని ప్రాముఖ్యమైన సంగతులు మీకు జ్ఞాపకం చేస్తాను, చాలా శ్రద్ధగా మీరు వినాలండి. మొట్టమొదటిగా మనం చూస్తాం ప్రియులారా, లేవియా కాండము ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై ఆరో వచనాన్ని మనం చూస్తే, లేవియా కాండము ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై ఆరో వచనాన్ని మనం చూస్తే, దేవుని భయము కలిగిన వారు వడ్డీ వ్యాపారం చేయరు. నిజంగా నీ గుండెల్లో దేవుని భయం ఉంటే, నిజంగా నీ కడుపులో దేవుని భయం ఉంటే, నీ ధనమును నీవు వడ్డీకివ్వవు. భేదవాని యొద్ద వడ్డీ తీసుకోకూడదు. నిర్గమకాండము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఐదో వచనం మనం చూస్తే, నిర్గమకాండము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఐదో వచనం మనం చూస్తే, భేదవాని యొద్ద వడ్డీ తీసుకోకూడదు. ఈ రోజున ప్రియులారా, చాలా సంఘాలలో చాలామంది ధనికులు, ఇంకా విచారకరంగా చెబుతున్నాను, చాలామంది సేవకులు దేవుని భయము లేకుండా సంఘాలలో వడ్డీ వ్యాపారాలు చేస్తున్నారండి. సంఘాల్లోకి వచ్చే, చర్చికి వచ్చే వాళ్ళు ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే వారి ఇబ్బందుల గురించి సేవకులకి ప్రేయర్ రిక్వెస్ట్ చెబితే, బ్రదర్ సిస్టర్ మేము హెల్ప్ చేయమా మీకు, మనకు తెలిసిన వాళ్ళు ఒకరు ఉన్నారు, వాళ్ళు వడ్డీకి ఇస్తారు, ఎంతో కాదు, నూటికి ఐదు రూపాయలే వడ్డీ, నూటికి మూడు రూపాయలే వడ్డీ, నూటికి రూపాయలే వడ్డీ, కనుక మీరు కష్టంలో ఉన్నారు కనుక నేను చెప్తాను, వాళ్ళు ఇస్తారు, మీరు నెల నెలా జాగ్రత్తగా వడ్డీ కట్టేసుకోండి అని దేవుని భయము లేని సేవకులు, దేవుని భయము లేని విశ్వాసులు సంఘాలలో వడ్డీ వ్యాపారాలు చేస్తూ దేవుని జీవము కలిగిన సంఘాన్ని వ్యాపార స్థలంగా మారుస్తున్న వారులారా జాగ్రత్త. దేవునికి తప్పకుండా మీరు లెక్క అప్పగించుకోవాలి. దేవుని భయము కలిగిన వారు, నీవు యెహోవాకు భయపడి నీ ధనమును వడ్డీకివ్వద్దు. నిరుపేదల యొద్ద బీదల యొద్ద నీవు వడ్డీ వసూలు చేయొద్దని దేవుని లేఖనాలు స్పష్టంగా తెలియపరుస్తున్నాయి. అదే మాటలో ద్వితీయోపదేశకాండం ఇరవై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, లేవియాకాండం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం, ఈ వచనాలు చూస్తే సంఘములో నీ తోటి సహోదరులకు నీవు వడ్డీకి వ్యాపారం చేయకూడదు, వడ్డీకి ఇవ్వకూడదు. నీ తోటి సహోదరుల దగ్గర నీవు వడ్డీని వసూలు చేయకూడదని దేవుని లేఖనాలు స్పష్టంగా తెలియపరుస్తున్నాయి ప్రియులారా. ఇది వడ్డీ వ్యాపారాల కోసం మొట్టమొదటిగా దేవుని ఆజ్ఞలుగా మనము దేవుని లేఖనాల్లో మనం పరీక్షిస్తున్నాం. రెండోదిగా మనం చూస్తాం ప్రియులారా, నెహెమ్యా గ్రంథము ఐదవ అధ్యాయము ఏడవ వచనం మనం చూస్తే, నెహెమ్యా గ్రంథము ఐదవ అధ్యాయము ఏడవ వచనం మనం చూస్తే, వడ్డీ వ్యాపారాలు చేస్తున్న వారిని నెహెమ్యా గద్దించాడు, గద్దించాడు, గద్దించాడు.
ఆ ప్రాంతంలో లేక ఆ దేవుని ప్రజల్లో ధనికులు, ఐశ్వర్యవంతులు, అధికారులు వడ్డీ వ్యాపారాలు చేస్తుంటే నెహెమ్యా ఐదు ఏడులో అలా వడ్డీ వ్యాపారం చేస్తున్న వారిని గద్దించాడండి. ఈ రోజున సేవకులారా, నీ సంఘములో వడ్డీ వ్యాపారాలు చేస్తున్న వారిని గద్దించే ధైర్యం నీకుందా? ఫైనాన్స్ కంపెనీలు పెడుతూ ఉంటే, ఫైనాన్స్ సెక్టార్లు పెడుతూ ఉంటే నువ్వే వెళ్ళి ప్రేయర్ చేసి ఆ ఫైనాన్స్ కంపెనీలని ప్రారంభోత్సవం చేస్తున్నావా? లేక ఈ వడ్డీ వ్యాపారాలు తప్పు అని గద్దించే ధైర్యం దైవజనుడా నీకుందా? ఈ వడ్డీ వ్యాపారం మనం చేయకూడదు అని బోధించే ధైర్యం సేవకుడా నీకుందా? నెహెమ్యా ధైర్యం కలిగి వడ్డీకిస్తూ వడ్డీని వసూలు చేస్తున్న వారిని ధైర్యంగా గద్దించాడు. ఈ దినాలు ఇట్లాంటి ధైర్యము కలిగిన సేవకులు కావాలి. డబ్బు కమ్ముడైపోయి వడ్డీ వ్యాపారాలు చేస్తేనే కదా వాళ్ళకి బాగా డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు వస్తేనే కదా మాకు బాగా డబ్బులు వస్తాయి, కానుకలు వస్తాయి, దశంభాగాలు వస్తాయి అనుకుంటూ రాజీ పడిపోతున్నావా? రెండవదిగా నెహెమ్యా వడ్డీ వ్యాపారాలు చేస్తున్న వారిని గద్దించాడు. మూడవదిగా మనం చూస్తాం పిల్లలారా, కీర్తన గ్రంథము పదిహేనవ కీర్తన ఒకటో వచనంలో, పరిశుద్ధ పర్వతమునకు ఎక్కగలిగిన వాడెవడు, ఆ పరలోకపు నిత్య సీయోనునకు వెళ్ళగలిగిన వాడు ఎవడు అని దేవుని లేఖనాల్లో చెబుతూ ఐదో వచనంలో అంటారు కదా, పదిహేనవ కీర్తన ఐదో వచనంలో అంటారు కదా, ఏమిటంటే అలాగు పరిశుద్ధ పర్వతము సీయోను పర్వతము దేవుని మహిమ కలిగిన గుడారమైన ఆ రాజ్యములో ప్రవేశించేవాడు తన ధనమును వడ్డీకివ్వడు, వడ్డీ వ్యాపారం చేయడు. ఎవరన్నా కష్టంలో ఉంటే వారికి చేబదులేస్తాడు. మరలా మీ చేయి తిరిగిన తర్వాత నాకు ఇచ్చేయండి, దానికి సంబంధించి షూరిటీగా నాకేదైనా ఒకటి పెట్టండి అని నిరుపేదలకి సహాయం చేస్తూ వడ్డీ వసూలు చేయకుండా ఎంత అమౌంట్ అయితే ఇచ్చావో అంత అమౌంట్ని మరలా తిరిగి మరి తీసుకుని వీరికి అవసరతలు ఉంటాయి కనుక వారి అవసరతలు తీర్చుకుంటారు. మరి మీరు అడగచ్చయ్యా, మరి అదే డబ్బు ఉంది, మేము వ్యాపారం చేయొద్దా? వడ్డీ వ్యాపారం చేయొద్దు, ఫైనాన్స్ బిజినెస్ చేయొద్దు. ఇంకా చాలా వ్యాపారాలు ఉన్నాయిగా, చాలా రకాల మంచి వ్యాపారాలు, శ్రేష్టమైన వ్యాపారాలు ఉన్నాయి. ఆ వ్యాపారాలు చేసుకోవచ్చు. అన్యాయము చేయక భయంకరమైన దుర్మార్గపు వ్యాపారాలు కాకుండా మంచి వ్యాపారాలు, నీతిగల వ్యాపారాలు చాలా ఉన్నాయి. అట్లాంటి నీతిగల బిజినెస్లు, శ్రేష్టమైన బిజినెస్లు మనం చేయొచ్చు, పర్లేదు, తప్పులేదు. మూడవదిగా మరి మనం చూస్తాం పిల్లరా, ఆ వడ్డీ వ్యాపారాలు చేసేవారు దేవుని పరిశుద్ధ పర్వతం మీదకి ఎక్కలేరు, దేవుని రాజ్యంలో వారు ప్రవేశింపలేరు అని దేవుని వాక్యాలు స్పష్టంగా తెలియపరుస్తున్నాయి. అలాగే బిడ్డారా, సామెతల గ్రంథం నాలుగో మాటగా సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం మనం చూస్తే, సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం మనం చూస్తే, బాగా వడ్డీ వ్యాపారాలు చేసి బాగా ఆస్తి సంపాదిస్తే ఆ ఆస్తిని నీవు దరిద్రుల కోసమే పోగు చేస్తున్నట్లు లెక్కంట.
అలా అన్యాయం చేసి, అక్రమం చేసి, వాడిని ఎత్తిమే చేయబెట్టి వీడిని నష్టపరిచి బాగా రూపాయలు సంపాదించామనుకోండి, సంపాదించి సంపాదించి బాగా వడ్డీ వ్యాపారాలు చేసి నూటికి పది రూపాయలు, నూటికి ఇరవై రూపాయలు, నూటికి ఐదు రూపాయలు, నూటికి మూడు రూపాయలు, నూటికి రెండు రూపాయలు అని బాగా రూపాయలు సంపాదించి ఆస్తి సమకూరిస్తే ఆ ఆస్తి అంట నువ్వు ఎవరికి ఇచ్చేస్తావంట? దరిద్రులను కరుణించే వారికి నీ ఆస్తిని నువ్వు పోగు చేసి మరలా ఆ దరిద్రులకే నువ్వు ఆ ధనమంతా పోగొట్టేసుకుంటావు. అంటే ఎలా నీకు వచ్చిందో అలాగే పోద్ది నీకంతే, ఇకంతే, నీవు పోయినట్టే మొత్తం పోతావు. స్పష్టంగా దేవుని లేఖనాలు తెలియపరుస్తున్నాయి, గ్రహించాలని ప్రేమతో మనం చేస్తున్నాను. అలాగే పిల్లలారా, ఐదోదిగా మనం చూస్తామండి, యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం. యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం. యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం. ఈ వచనాల్లో మనం చూడగలిగితే ఎవరైతే వడ్డీ వ్యాపారాలు చేస్తారో, వడ్డీ వ్యాపారాలు చేస్తూ పద్దెనిమిదవ అధ్యాయము ప పదమూడవ వచనం, వడ్డీ వ్యాపారాలు చేస్తూ అన్యాయంగా వడ్డీని వసూలు చేస్తూ ఉంటారో వారు నిశ్చయముగా ఆత్మీయంగా చచ్చిపోతారని, వారు బ్రతకడు అని దేవుని లేఖనాలు స్పష్టంగా తెలియపరుస్తున్నాయి. శారీరకముగా బ్రతికి ఉన్న ఆత్మీయంగా వడ్డీ వ్యాపారాలు చేస్తున్న వారు చచ్చిన వారితో సమానం. బ్రతుకుచున్నామన్న పేరుంది కానీ ఆత్మీయంగా చచ్చినట్టే. అంటే మనస్సాక్షిని చంపుకునే వడ్డీ వసూలు చేస్తావు చాలాసార్లు. నీకు ప్రేమ ఉంది, జాలి ఉంది, కానీ కొన్ని సందర్భాల్లో మనస్సాక్షిని చంపుకుంటేనే వడ్డీ నీకు వసూలు అవుద్ది, లేక వసూలు అవ్వదు. అదే సందర్భంలో అన్నాడు యెహెజ్కేలు గ్రంథము మరి పద్దెనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం అన్నాడు, ఇలాగు నీవు నీ ధనమును వడ్డీకి ఇవ్వక ఉంటే, వడ్డీకి ఇవ్వక ఉంటే నీవు నిర్దోషి వగుతావు, నీవు ఆత్మీయంగా బ్రతుకుతూనే ఉంటావు. స్తోత్రం కలుగునుగాక. ఇన్ని అద్భుత సత్యాలు చెప్పాడండి. నీ దగ్గర ధనం ఉందనుకోండి, ఎవరైనా కష్టంలో ఉంటే వారికి చేబదులు ఇవ్వి, వడ్డీకి కాదు, ఒక రూపాయి వడ్డీ వద్దు, చక్కగా నెలకు ఒక యాభై వేలు ఒక ముప్పై వేలు జమేసేయండి, అసలులోనే కలిపేద్దాం, నాకేం వడ్డీ వద్దని సహాయం చేసే మనస్సు కలిగి కలిగిన వారిగా ఉండండి. అలాగే మనం చూస్తాం ప్రియులారా, మరి హబక్కూకు గ్రంథము ఆరవదిగా రెండవ అధ్యాయము ఏడవ వచనం మనం చూస్తే, హబక్కూకు గ్రంథము రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చూస్తే, ఈ వడ్డీ వ్యాపారాలు చేసేవారంట హఠాత్తుగా వడ్డీ వసూలు చేయడానికి రాత్రులు అర్ధరాత్రులు వచ్చేస్తుంటారు ఇంటికి. ఒక నెలలో రెండు నెలల్లో వడ్డీ కట్టలేదు అనుకోండి, సడన్గా మధ్యరాత్రి ఒంటి గంటకు వచ్చి డోరు కొడతారు. హఠాత్తుగా వచ్చి మన మీద పడతారట. రెండవది, అలాగ వడ్డీ వసూలు చేసే కార్యక్రమంలో అనేకుల్ని వారు హింసిస్తారు అని దేవుని వాక్యము స్పష్టంగా చెబుతుందండి. అలాగే వారిని హింస పెట్టి వాళ్ళ దగ్గర దారుణంగా వడ్డీ వసూలు చేసి వారి ముక్కుని పిండి వారిని బాధ పెట్టి వారిని బ్లాక్మెయిల్ చేసి అర్ధరాత్రులు వెళ్ళి వారి నిద్రని డిస్టర్బ్ చేసి, రోడ్డు మీద కనబడితే సడన్గా ఆపి రోడ్డు మీద వారిని కొట్టి తిట్టి వడ్డీలు ఇస్తావేమా, కడతావా కట్టవా అని హింసించడం, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. అంటే కఠినత్వంగా ఉంటారు వడ్డీ వ్యాపారాలు చేసేవారు. ఆ కఠినత్వం, ఆ క్రూరత్వం లేకపోతే అక్కడ ఆ వ్యాపారం జరగదు మరి. అలాగే బిడ్డలారా, ఏడవదిగా ఆఖరిగా మనం చూస్తాం యెహెజ్కేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. యెహెజ్కేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చూస్తూ ఉంటే, అప్పిచ్చి వడ్డీ పుచ్చుకునేవాడు పొరుగువాణ్ణి బాధిస్తున్నట్లుగా, బలవంతంగా పొరుగువాణ్ణి దోచుకున్నట్లుగా మనం చూస్తామండి. అంటే వడ్డీ వ్యాపారాలు చేస్తూ వడ్డీలు వసూలు చేస్తే దానికి ప్రభు ఏం చెప్పాడు తెలిసిన, నీ పొరుగు వారిని బాధిస్తున్నావు, బలవంతంగా నీ పొరుగు వారిని నీవు దోచుకుంటున్నావని దేవుని లేఖనాలు స్పష్టంగా తెలియపరుస్తున్నాయి. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆది సంఘము ఎలాగైతే కలిగిందంతా సమిష్టి కలిగి పంచుకున్నారో, అనేకుల ఎడల ప్రేమ జాలి కలిగి ఒకవేళ నీకుంటే లేని వారికి సహాయం చేసి మరలా నాకు ఇచ్చేయండి అని చెప్పి చేబదులిచ్చి అప్పిచ్చి నీవు వడ్డీ తీసుకోకుండా ఉంటే నీవు సీయోను పర్వతం ఎక్కుతావు, పరిశుద్ధ పర్వతం ఎక్కుతావు, దేవుని గుడారమైన పరలోకపు నిత్య మహిమలోనికి నువ్వు ప్రవేశిస్తావు. ఈ భూమిపైన నువ్వు పడిన ఆ ప్రయాసకు, నువ్వు చూపిన ప్రేమకు, నువ్వు జీవించిన నీతిగల యథార్థత కలిగిన నీ జీవితానికి తగిన ఫలాన్ని ప్రభు తప్పక నీకు అనుగ్రహిస్తాడు ప్రియులారా. కనుక చర్చిల్లో భయంకరమైన వడ్డీ వ్యాపారాలు ఆపండి. సేవకులారా, వడ్డీ వ్యాపారాలు ఆపండి, లేకపోతే దానికి తగిన శిక్ష తప్పక మీరు అనుభవిస్తారు. కనుక ఈ మాటల ద్వారా మరి ప్రభు మనల్ని హెచ్చరించారు. మనం మంచిగా ఈ ఉపదేశాలు తీసుకుందాం. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి తన మహిమగల రాకడకు మనల్ని అందరినీ సిద్ధపరుచునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.